Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఇక్కడ మంచి సేద్యపు ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ అడుగుదాం రైతునైతే. ఎంత రేటు వీటికి? రేట్ ఏం రేటు? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది? మక్తల పక్కన భీమాన్నవా? మక్తల్కి చెందిన వ్యాపారస్తునివి భీమన్నవి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? అడిగిపోతున్నారు అని చెప్తున్నాడు. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే ఇలా నెంబర్ వచ్చేసి 9848978461. లాస్ట్ ఏం రేట్ వస్తాయి ఇవి?
ఇది 1,25,000 ఇస్తా.
1,25,000 అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే మక్తల్ చెందిన భీమానని కాంటాక్ట్ చేసి మాట్లాడు. పట్టు పట్టు.